రేపు ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. ఇప్పటికే తెలంగాణలో 2 దఫాల్లో 9 మందిని ప్రకటించిన ఏఐసీసీ మరో 8 స్థానాలపై కసరత్తు చేస్తోంది. సామాజిక సమీకరణాల ఆధారంగా సీట్ల కేటాయింపు చేయాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. 8 స్థానాల్లో 5 స్థానాలపై ఒక అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. అయితే మరో 3 స్థానాలపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది. ఖమ్మం, భువనగిరి, నిజామాబాద్ స్థానాలపై కాంగ్రెస్ నేతలు కుస్తీ పడుతున్నారు. రేపటిలోగా అన్ని స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. అభ్యర్థుల ప్రకటన తర్వాత పూర్తిగా ప్రజల్లోనే హస్తం శ్రేణులు ఉండనున్నాయి. మరోవైపు పార్లమెంటు స్థానాల వారీగా సీఎం రేవంత్ సమీక్షలు చేస్తూ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ 100 రోజుల పరిపాలనకు రెఫరెండం అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. 17 పార్లమెంటు స్థానాల్లో 14 స్థానాల్లో గెలవాలనే పట్టుదలతో ఉన్నామన్నారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతల సమావేశంలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. ఒక్క కాంగ్రెస్తోనే సామాజిక న్యాయం జరుగుతుందన్నారు రేవంత్. క్షేత్రస్థాయిలో అందరి అభిప్రాయాలు, సర్వేల ఆధారంగానే పార్టీ అధిష్టానం అభ్యర్థులను ఎంపిక చేస్తోందని తెలిపారు. చేవెళ్ల, సికింద్రాబాద్, మల్కాజ్గిరి నియోజకవర్గాలకు ఒకదానికొకటి సంబంధం ఉందన్నారు సీఎం. అన్ని రకాలుగా ఆలోచించే చేవెళ్లలో రంజిత్ రెడ్డి, మల్కాజ్గిరి సునీత మహేందర్ రెడ్డికి, సికింద్రాబాద్ దానం నాగేందర్ను హైకమాండ్ అభ్యర్థులుగా ప్రకటించిందన్నారు రేవంత్. 10 ఏళ్లు ప్రధానిగా ఉన్న మోదీ ఏం చేశారని ప్రశ్నించారు సీఎం రేవంత్. ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేయలేదని, వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ రైలు తీసుకురాలేదని విమర్శించారు. బుల్లెట్ ట్రైన్ గుజరాత్కు తీసుకువెళ్లిన మోదీ వికారాబాద్కు ఎంఎంటీఎస్ రైలు తీసుకురాలేదన్నారు. గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేసుకున్న మోదీ మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధికి నిధులు ఇవ్వలేదని ఆరోపించారు. రీజనల్ రింగ్ రోడ్డు రాకుండా బీజేపీ ఎందుకు మోకాలడ్డుతోందని ప్రశ్నించారు. ఏం చూసి బీజేపీకి మూడోసారి ఓటేయాలన్నారు రేవంత్. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు సీఎం. తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో అసెంబ్లీ ఎన్నికలకు 6 గ్యారంటీలను ప్రకటించుకున్నామని, మళ్లీ అక్కడే ఏప్రిల్ 6 లేదా 7న జాతీయ స్థాయి గ్యారంటీలను ప్రకటించబోతున్నామని తెలిపారు. రంగారెడ్డి జిల్లా నుంచే దేశ రాజకీయాలకు శంఖారావం పూరించబోతున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.